వీక్షకులకు నమస్కారం. పగలే వెన్నెల జగమే ఊయల అనే సాంగ్ ఉంది కదా, అందులో కదిలే కన్నులకే ఊహలుంటే అని ఒక పదం ఉంటుంది. నిజంగా కథలుంటే ఆ కథలను చక్కగా విప్పి చెప్పగలిగే ధైర్యము స్థైర్యము ఉండాలి. అలాగే దాన్ని అర్థం చేసుకోగలిగే ఒక మనసు కూడా ఉండాలి. ఇదంతా కూడా ఒక మహానుభావుడు విజయాన్ని సాధించిన అతని కథ. విజేత పేరు జీన్ డామినిక్ బాబీ. ఒక ప్రఖ్యాత ఫ్రెంచ్ మ్యాగజైన్కి ఎడిటర్. భార్య, ఇద్దరు పిల్లలతో అతని జీవితం హాయిగా సాగిపోతుంది. 43 ఏళ్ల బాబీ ఓ రోజు కారులో కొడుకుని తీసుకుని బయటకి వెళ్తుండగా స్ట్రోక్ వచ్చింది. 20 రోజుల స్పృహ వచ్చిన తర్వాత స్పృహ వచ్చేసరికి ఆయన ఆసుపత్రి మంచం మీద ఉన్నారు. పైనుంచి కింది వరకు ఒంట్లో ఏ భాగమూ స్వాధీనం లేదు. ఒకే ఒక్క ఎడమ కన్ను మాత్రం తెరవడం మూయడం చేయగలుగుతున్నారు. ఆయన పరిస్థితిని లాక్డ్ ఇన్ సిండ్రోమ్గా పేర్కొన్నారు వైద్యులు. స్ట్రోక్ రావడానికి ముందే బాబీ ఒక పుస్తకం రాయడానికి ప్రచురణకర్తలతో ఒప్పందం చేసుకున్నారు. మెదడు బాగానే పనిచేస్తుంది కాబట్టి ఎలాగైనా ఆ పుస్తకం రాయాలనుకున్నాడు బాబీ. ఆ ఒక్క కంటిని మూయడం తెరవడం ద్వారా ఆయన చెప్పదలుచుకున్నది చెప్పేలా స్పీచ్ థెరపిస్ట్ సాయం చేసింది. చెప్పాను కదా, కదిలే కన్నులకే ఊహలుంటే అని, ఆ ఊహలని రెప్ప ద్వారా బయటకు వచ్చాయి అన్నమాట. ఆ డిక్టేషన్ తీసుకుని రాయడానికి ప్రచురణకర్తలు ఒక అసిస్టెంట్ని ఏర్పాటు చేశారు. ఏ నుంచి జడ్ వరకు ఒక్కో అక్షరాన్ని ఆమె పలుకుతుంటే అనుకున్న అక్షరం రాగానే బాబీ కన్ను ఆర్పేవాడు. అలా రోజు 3 గంటల చొప్పున 2 నెలల పాటు కష్టపడి రాసిన 137 పేజీల పుస్తకమే The Diving Bell and the Butterfly. ఆయనకి స్ట్రోక్ వచ్చిన తర్వాత 14 నెలలకు పబ్లిష్ అయ్యింది. విపరీతంగా అమ్ముడైంది. అటువంటి పరిస్థితిలోనూ బాబీ చమత్కారంతో కూడిన తన శైలిని మరవకపోగా తన మీద తనే జోకులు వేసుకునేవాడు. పిల్లల్ని దగ్గర తీసుకోలేని తన అశక్తత పట్ల విచారం వ్యక్తం చేసేవాడు. ఎట్టి పరిస్థితిలోనూ లాక్డ్ ఇన్ సిండ్రోమ్ది తన మీద పైచేయి కాకూడదనుకున్న బాబీ పుస్తకం రాయడమే కాదు, కొద్ది సమయంలోనే పనులు చేశాడు. చాలా పనులు. తనలాంటి స్థితిలో ఉన్న వారి కోసం ఒక అసోసియేషన్ పెట్టాడు. ఒక టీవీ షోలో పాల్గొన్నాడు. మరో పుస్తకం రాయడానికి అగ్రిమెంట్ కుదుర్చుకున్నాడు. దురదృష్టవశాత్తు న్యూమోనియా రావడంతో పుస్తకం విడుదలైన 2 రోజులకే చనిపోయారు. మనలో చాలామందికి జీవితంలో ఏదో ఒకటి సాధించాలనే తపన ఉంటుంది. తీవ్రంగా కృషి చేస్తారు కూడా. ఏమైనా సమస్యలు, ఆటంకాలు ఎదురైతే మాత్రం అధిక శాతం నిరాశలో కూరుకుపోతారు. తమకు అదృష్టం లేదనుకుని అక్కడితో ఆగిపోతారు. సంకల్ప బలంగా ఉంటే అదృష్టంతో పని ఉండదని బాబీ జీవితం కన్నా గొప్ప ఉదాహరణ ఇంకేముంటుంది? ఇది ఈనాడు పేపర్లో వచ్చింది. చదివిన తర్వాత ఇది ఈరోజు పిల్లలందరికీ కూడా ఆదర్శంగా అయిన కథని, ఇలాంటి కథలు చెప్పి పిల్లల్ని మోటివేట్ చేసి వారిని జీవితంలో ఎదురయ్యే కష్టాలు, ఫెయిల్యూర్స్ అన్నిటిని ఎదుర్కొనే విధంగా తీర్చిదిద్దుతారని ఉద్దేశంతో ఈ కథను మీ అందరితో పంచుకుంటున్నాను. ఓన్లీ ఒక్క కనురెప్పని ఆర్పి అక్షరాలని ఏబిసిడీలని చేసుకుంటూ ఒక కథ రాయాలంటే ఎంత కష్టమో, ఎంత ఇది, దాని వెనక ఎంత సంకల్పము, ఎంత కృషి ఉంటుందో గుర్తించాలి. ఈ కష్టపడితే ఫలితం తప్పకుండా వస్తుంది. ఓర్పుగా, ధైర్యంగా కష్టపడుతూ పనిచేయాలని కోరుకుంటూ ధన్యవాదాలు. నమస్కారం.